ఉరవకొండ నియోజకవర్గంలోని శ్రీ సంగమేశ్వర స్వామి దేవస్థానం, కూడేరు వద్ద స్వయంభు జోడలింగాలైన పార్వతీ పరమేశ్వరులకు మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఉదయం 3 గంటల నుండి 5 గంటల వరకు 30 రకాల అభిషేకాలు జరుగుతాయి. జాతకాల్లో దోషాలు ఉన్నవారు ఈ పూజల్లో పాల్గొంటే దోష నివారణ జరుగుతుందని శివపురాణాల్లో చెప్పబడింది. పెద్దలు చెప్పిన విధంగా ఆరుద్ర నక్షత్రం మహాశివరాత్రి కార్తీక మాసం కంటే అత్యంత మంచి రోజు కాబట్టి పూజలో పాల్గొని దోషాలను నివారించుకోవచ్చు అన్నారు. జనగామ పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జిల్లా